ఇది మంచి, ఇది మంచి, ఇది మంచి. బాగున్నావు కదా? పెన్షన్ వస్తుందా? Okay okay. Sir Chandrababu sir చెప్పినట్లు 4000 చేసినాడు కదా, అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని మీరంతా టీడీపీకే ఓట్లు వేసింది. అందుకనే ఇది మనం మంచి ప్రభుత్వం అని సచివాలయ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా వచ్చి మీ అందరికీ కూడా వివరించి చెప్పడానికే కరపత్రాలు తీసుకొని అదే గోడ పత్రికలు స్టిక్కర్లు ఇది మన మంచి ప్రభుత్వం.
కాదు, మీరు ఇక్కడ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత మీరు ఒకసారి మేమైనా వస్తాం ఇక్కడికి వచ్చి
చూపిస్తారులేమా? మంచిగా రామన్నా.
అవి కంప్లీట్
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీకు ఎంత వచ్చేదమ్మా? 5000 వస్తుందా? ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
15।
तैयारी देते थे।
गरीबों का अच्छा करते हैं, अच्छा अच्छा है सर।
ये गवर्नमेंट तुमने कैसा सहारा पड़ता है?
अच्छा अच्छा है, सेव करते हैं सर।
अच्छा है गवर्नमेंट। फिर बार भी
ఫోటో కొట్టు బాస్.
100 రోజుల్లో మన ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు అన్న ప్రజల్లోకి తీసుకుపోతున్నా. చంద్రబాబు నాయుడు సార్ చేసిన అభివృద్ధి 100 రోజుల్లో ఒక 74 ఏళ్ల వయసు.
పురం నగరంలో రాణినగర్లో పూర్తిగా స్లమ్ ఏరియా ఉండేది ఏరియా ఇది. అందులో భాగంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చేసి 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు కలిసి ఇంటింటికి పోయి వారి సమస్యలు కూడా తెలియజేస్తే ఏమున్నాయని తెలుసుకుంటూ, అదేవిధంగా వారికి 100 రోజుల్లో ఏ కార్యక్రమం చేశాము, మరి 100 రోజు పాలన ఎలా ఉంది అని వారికి అడిగి మరి ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్ళి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా సచివాలయ ఉద్యోగులు అక్కడే వారి సమస్యల గురించి తెలుసుకొని వాళ్ళు రాసుకొని వారి సమస్యలు కూడా మరీ వాళ్ళు అక్కడ సచివాలయంకి వెళ్ళి వారి సమస్యలు పూర్తిగా పరిష్కరించే విధంగా ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న నాయకులు కూడా ఈరోజు వారికి భరోసా కల్పించి తీర్చే విధంగా ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా ఈరోజు పూర్తిగా నాయకులు వెళ్తున్న సందర్భంలో ఈరోజు ముఖ్య అతిథిగా ఈరోజు పోతుల లక్ష్మీ నరసింహులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ అందులో భాగంగానే ఈరోజు ఆయనకి ఇంకొక పదవి కూడా పద్మశాలి సంఘం డైరెక్టర్గా కూడా రావడం చాలా శుభ సందర్భంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆయన ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు 100 రోజు పాలన పైన అదేవిధంగా పద్మశాలి వెలుగులో ఈయనకి డైరెక్టర్ పదవి వచ్చిన శుభ సందర్భంగా మరి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. అన్న చెప్పండి, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఏ విధంగా మీరు ముందుకు పోతా ఉన్నారు? మరి 100 రోజు పాలన పూర్తి ఏ విధంగా చేసుకుంది? మరి ఈరోజు వైసీపీ నాయకులు చాలా వరకు కూడా ఈ పాలన పైన కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దాని గురించి మీరేమంటారు?
ముందుగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో చాలా వరకు కూడా మనం చూసాం, కష్టపడేటువంటి వ్యక్తులకు, సామాన్యమైనటువంటి వ్యక్తికి మరి వాళ్ళ కష్టానికి తగినటువంటి గుర్తింపునివ్వడం అనేది మా ఎమ్మెల్యే అన్నకే సాధ్యమైందని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఆయనకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా పాతూరు ప్రాంతంలో 10వ డివిజన్లో ఉన్నటువంటి నాయకత్వానికి అందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ సామాన్యంగా కష్టపడేటువంటి వ్యక్తులు బాగుండాలా అనేటువంటి ఆలోచనతో మరి అక్కలు కంటాదేవి అక్క, అదేవిధంగా రమాదేవి అక్క, మా సోదరుడు ఆది, అందరూ కూడా వాళ్ళు కూడా కంగ్రాచులేషన్ తెలియజేశారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రధానంగా 100 రోజుల పాలనలో మనమందరూ కూడా గమనిస్తున్నాం, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా కూడా ముఖ్యమంత్రుల్ని మనం గమనిస్తే ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో కూర్చొని మానిటరింగ్ చేసేటువంటి ముఖ్యమంత్రుల్ని మనం చూసాం. కానీ ఫస్ట్ టైం మారినటువంటి ముఖ్యమంత్రి, మారినటువంటి చంద్రబాబు నాయుడిని మీరు చూస్తారు అని చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గౌరవ ముఖ్యమంత్రి స్థానంలో ఆయన చెప్పిన మాటకి కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, ప్రకృతి విపత్తులు, వర్షాలతో అతలాకుతలమైనటువంటి విజయవాడ మహానగరాన్ని మరి అతను ఎక్కడ ఉన్నా కూడా పని జరుగుతుంది. కానీ తన యొక్క మానవత్వం కలిగినటువంటి ఒక వ్యక్తిగా, పరిపూర్ణమైనటువంటి రాజకీయ నాయకుడిగా అతని యొక్క అనుభవాన్ని మరి ప్రతి ఒక్కరూ కూడా పాటించాలా, కింద స్థాయి ఉద్యోగస్తు వరకు కూడా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలా. అధికారం అనేది శాశ్వతం కాదు, అధికారం అనేది అధికార దర్పం ప్రదర్శించడానికి కాదు, సేవ చేయడానికి అనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనలతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కలెక్టర్ ఆఫీసులో ఇల్లు కూడా వదిలి దాదాపు 2 వారాలు, అంటే దాదాపు 15 రోజుల పాటు కలెక్టర్ కార్యాలయంలోనే నిద్రించి ప్రజలకు అనునిత్యము కూడా అందుబాటులో ఉండి మరి ఉద్యోగస్తులతో కూడా దిగి మోకాల లోతు, నడుము లోతు ఉన్నటువంటి మరి మురికివాడలను సైతం కూడా సందర్శించి వాళ్ళందరికీ కూడా ఒక పెద్దన్నలాగా, ఒక తండ్రిలాగా తన కుటుంబాన్ని ఏ విధంగా అయితే సంరక్షించుకుంటాడో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను, 5 కోట్ల ప్రజలను ఏ కష్టము కూడా వాటిల్లకోకుండా చేస్తున్నారు. అందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు పద్మశాలి దాంట్లో మీకు డైరెక్టర్ పదవి రావడం జరిగింది. మరి ఏ విధంగా మీరు పద్మశాలి న్యాయం చేసే విధంగా ముందుకు పోతారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మాన ప్రాణాలను మరి మానవాళికి మరి వస్త్రం అనేటువంటి ఒక వస్త్రాన్ని నేసేటువంటి కులం మాది. ఈ పద్మశాలీలు అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారు. ఈ కులం వాళ్ళని వెలుగులోకి తీసుకొని రావాలా అనేటువంటి ఒక ఆలోచన మా యువ నాయకులు నారా లోకేష్ గారు. ఎందుకంటే అతను మా చేనేతకే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి వ్యక్తి.
అతను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు తొలిసారి ఓటమి చవి చూశారు. రెండోసారి ఇప్పుడు గెలిచి కూడా ఇదే స్థానంలో నేను పోటీ చేస్తానని చెప్పి కూడా పోటీ చేశారు. అక్కడ అధిక భాగంలో ఉన్నటువంటి పద్మశాలీలు అయితేనేమి, చేనేత కులాలు అయితేనేమి, ప్రజలైతేనేమి అందరూ కూడా ఆశీర్వదించడంతో నారా లోకేష్ గారు గెలవడం జరిగింది. ఆ చేనేత వృత్తిపైన ఆధారపడినటువంటి కుటుంబాలు మగ్గాలకు ఉరేసుకునేటువంటి పరిస్థితులు గతంలో మేము అనుభవించినాం మా కులాల వాళ్ళు. అందుకని అటువంటి పరిస్థితులు ఉండకూడదు, వీళ్ళకు కూడా వాళ్ళ ఉత్పత్తుల్ని మార్కెటింగ్ చేయాలా, వాళ్ళు కూడా ఆర్థికంగా పెంపొందించాలా అనేటువంటి ఆలోచనతో మరి టాటా అనేటువంటి సంస్థ ద్వారా కూడా మరి ఉత్పత్తులన్నీ కూడా కొనుగోలు చేసి విదేశీ వాళ్ళకు కూడా అమ్మడానికి ఇక్కడ ఉన్నటువంటి చేనేత వృత్తులపైన ఆధారపడినటువంటి వాళ్ళకి మార్కెటింగ్ సౌకర్యము కల్పిస్తూ ఈవోగా బాధ్యతలు చేపట్టినటువంటి శ్యామలరావు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ లడ్డూ విషయం పైన ప్రత్యేకమైనటువంటి విచారణ చేపట్టడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా కేర్ తీసుకుంటున్నారు. ఆనాడు ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు అనేటువంటి వ్యక్తి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నాన్న వరుసకు చిన్నాన్న అవుతారు. మరి అటువంటి వ్యక్తుల్ని పెట్టుకొని తిరుపతి లడ్డు పైన వాళ్ళే చూడాలా, నెయ్యి ఎంత మార్కెట్ ధర ఎంత ఉంది అనేది కూడా లెక్కలు చేయకోకుండా కేవలం ధనార్జనే ధ్యేయం, డబ్బు సంపాదించాలా అక్రమంగా అని చెప్పేసి దాంట్లో ఉన్నటువంటి పదార్థాలు ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని బాధపడుతున్నారు కదా, మరి అవి లేవు అని నిరూపించమనండి. ఎందుకు నిరూపించలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అందుకనే మేము జగన్మోహన్ రెడ్డి గారికి హిందువుల తరపున ప్రతి మతానికి కూడా గౌరవించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు. ఈరోజు చర్చిలపైన దాడులు జరిగినా, అదేవిధంగా మైనార్టీల పైన దాడులు జరిగినా కూడా ముందరుండి మేమందరినీ కూడా సంరక్షించుకునేటువంటి వ్యక్తులం. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించినారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయినా, పవన్ కళ్యాణ్ గారైనా, పురంధరేశ్వరి గారైనా కూడా ఫైర్ అవుతున్నారు. దానికి తప్పు చేసింటే మేము తప్పు చేశామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ కోరాలా, లేదంటే ముక్కుకు నేల రాయాలా. అంతే తప్ప మేము తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళ తప్పు చేసి కూడా పైగా మళ్ళా ఈ విధమైనటువంటి ప్రవర్తన సరికాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వైసీపీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా సభ్య సమాజము మీ వైపు చూస్తుంది, మీరు ఎంత మాట్లాడినా కూడా తప్పు చేసింటే తప్పు చేసినామని ఒప్పుకోవాలా, లేని పక్షంలో ఎదురుదాడికి దిగుతామంటే మాత్రం ప్రజలు హర్షించరు, ఘర్షిస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మరి ఈరోజు సూపర్ 6 పథకాలు ఏమయ్యాయని చెప్తా ఉన్నారు, మన దాని గురించి.
వాళ్ళకి అసలుకి ఈ సూపర్ 6 పథకాలు అనేటువంటి పదం వాడేకి కూడా నైతిక హక్కు లేదండి. ఏం పథకాలు ప్రవేశపెట్టారు మీరు? నిజంగానే మీ పథకాలు ప్రజల్లో పోయినంటే మీకెందుకు 11 సీట్లు ఇస్తారు ప్రజలు? బుద్ధి ఉందా? తలకాయ ఉందా? తలకాయ ఉండే నాయకుడు ఎవరైనా కూడా అట్లా అడుగుతారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా బకాయి పడినటువంటి 1000 1000 రూపాయలు కూడా కలిపి నేను 7,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ప్రజలకు ఇచ్చాడు. మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా మీరు ఏదైనా చేసింటే చెప్పుకోవడానికి, ప్రశ్నించేదానికి హక్కు ఉంటుంది. మీకు ఆ హక్కే కోల్పోయారు. ఈ పొద్దు పేదవాడికి ఇండ్లు కట్టుకోవాలంటే 4 లక్షలు ఇస్తామంటున్నాడు. దీపావళికి కానుకగా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రకటిస్తారు అతి త్వరలోనే. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టాం. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి మరి మెగా డిఎస్సిని ప్రకటించినాం. మాకే మీరు ప్రశ్నించేది?
సరే, చూశారు కదండి. ముఖ్యంగా ఈరోజు ఈ పథకాలు అయితే ఏమిటి, అదేవిధంగా భారీ ఎత్తున ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లో ఖచ్చితంగా తీసుకుని వెళ్తూ ఉంది. అదేవిధంగా ఈ లడ్డు విషయంలో ఏదైతే జరుగుతుందో ఖచ్చితంగా దానిపైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇంటింటి ప్రోగ్రాం ఇది మంచి ప్రభుత్వంలో ఈ చాలా బాగుందనేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా అత్యధిక ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తున్న పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు పద్మశాలి సంఘంలో ఆయనకి డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసిన పరిస్థితి. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.